ఇవాళ మా ఆర్ కృష్ణన్న రాజ్యసభకు రాజీనామా చేస్తే మళ్ళీ బీసీ వాళ్ళకి ఇస్తారనుకుంటారా మీరు? ఇది ఇస్తారనుకుంటారా? ఇయ్యరు. నన్ను ఒక ఆయన అంటాడు, మళ్ళా నువ్వు రాజీనామా చేయ. నేనెందుకు చేస్తా రాజీనామా? నేను రాజీనామా ఎందుకు చేస్తా భయ్? నాకు అర్థం కాలే. రేపు కాంగ్రెస్ పార్టీ బీసీలది కాబోతా ఉంది కదా, ఆ పార్టీకి మేమే పెద్దనలం కాబోతా ఉన్నాం రేపు పొద్దుగాల. సరే, ఆర్ కృష్ణ అంటే ఇటువంటి మనిషి అవసరం. ఎందుకంటే రేపు పొద్దుగాల కులగణన అయిన తర్వాత ఆర్ కృష్ణ అసొంటి వాళ్లకు చేతిలో పెట్టాలి అనుకుంటా అనుకో, మనిషి ఉండాలి కాబట్టి ఆ మనిషి ఉన్నాడు. ఎంతసేపు వాళ్ళ బాధ ఏంటంటే ఎప్పుడు చేస్తాడు మల్లన్న రాజీనామా అని. మీరు తలకాయ వలగొట్టుకున్నా నేను చేసేది లేదు. ఎందుకు చెప్తా ఉన్నంటే, నాకు ఈ హోదానిచ్చింది బీసీలు, నాకు ఈ పదవి ఇచ్చింది బీసీలు. చట్టసభలో ఉండి వాళ్ళ హక్కుల కోసం మాట్లాడతా. చూసిరా, నేను మండల్లో మాట్లాడితే ఎవరన్నా మాట్లాడిరా? నేను మైక్ అందుకొని మండల్లో మాట్లాడుతా ఉంటే 9,000 కోట్ల బడ్జెట్ ఏం సరిపోతుందా, సగానికి చీరితే కదా ఈ బీసీల బడ్జెట్ అని మాట్లాడినా. నేను బీసీలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడినా. teenmar mallanna నేను ఒకసారి కమిట్ అయినంటే బాజప్తా అది నెరవేర్చదాకుంటా. 2028లో బీసీ ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు. అబ్కీ బార్ బీసీ సర్కార్, అబ్కీ బార్, అబ్కీ బార్, అబ్కీ బార్. ఈ బీసీ సర్కార్లో దాదాపుగా 50 మంది మహిళలు వాళ్ళకు రిజర్వేషన్ రూపంలో వస్తే, 153 పెరిగితే 50 మంది మహిళలు వస్తే అందులో కనీసం కనీసం 33 మంది మహిళలు బీసీల నుంచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మహిళా సోదరుమణులు కూడా రాజకీయంగా మరింత ముందుకు రావాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.